Hi friends, welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఈ వీడియోలో మనము EO Grade-IIIకి సంబంధించి పేపర్ 2లో భాగంగా సో మహాభారతంకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలను ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చించుకుందాం. సో ఇక్కడ మొదటి ప్రశ్న కానీ గమనించినట్లయితే, సో అర్జునుడు శివుని గురించి తపస్సు చేసి పొందిన అస్త్రం ఏంటి? సో మనకి ఇక్కడ తెలుసు, సో అర్జునుడు శివుణ్ణి గురించి తపస్సు చేసి పొందినటువంటి అస్త్రమే మనకేంటంటే సో పాశుపత అస్త్రం అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ శివుని తపస్సు చేసి సో శివుని నుంచి పొందినటువంటి అస్త్రం వచ్చేసరికి అర్జునుడు వచ్చేసరికి ఏ అస్త్రమే అంటే మనకు పాశుపత అస్త్రంగా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే వేదవ్యాసుని తండ్రి పేరేమిటి? సో మనకి ఇక్కడ వేదవ్యాసుడి యొక్క తండ్రి పేరు మనకెవరు? పరాశరుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ పరాశరుడుకు అదేవిధంగా మత్స్యగ్రంథి అనే పేరు గల సత్యవతి దేవికి పుట్టినటువంటి సంతానమే మనకేంటంటే సో మనకు వేదవ్యాసుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ పరాశరుడు ఎవరు? మనకు వశిష్ఠ మహర్షి యొక్క కుమారుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు సో వశిష్ఠ మహర్షి యొక్క కుమారుడు పరాశరునికి అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి మత్స్యగ్రంథి అనే పేరు కలిగినటువంటి సత్యదేవికి పుట్టినటువంటి సంతానం మనకు వేదవ్యాసుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ వేదవ్యాసుడిని కృష్ణ ద్వైపాయనుడు కూడా అంటాం. సో ఈ వేదవ్యాసుడు మనకి ఏమేమి రచించడం జరిగింది మనకు? సో మహాభారతాన్ని, అదేవిధంగా అష్టాదశ పురాణాలను, అదేవిధంగా భాగవతము, సో వీటన్నిటి కూడా మనకు రచించినట్లు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఒక వేదంగా ఉన్నటువంటి వేదాన్ని ఎన్ని వేదాలుగా విభజించారంటే 4 వేదాలుగా విభజించినట్లుగా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో ధృతరాష్ట్రుని వల్ల దాసికి జన్మించినటువంటి వ్యక్తి పేరు. సో మనకు ధృతరాష్ట్రుడి యొక్క భార్య ఎవరు? మనకు గాంధారి అని గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ధృతరాష్ట్రుడికి అదేవిధంగా దాసి వల్ల సో జన్మించిన వ్యక్తి ఎవరు సరికి మనకు సో యుయుత్సుడు అని గుర్తుపెట్టుకోవాలి. మనకు సో యుయుత్సుడు వచ్చేసరికి సో ధృతరాష్ట్రుడికి అదేవిధంగా దాసికి పుట్టినటువంటి సంతానంగా మనము గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే ధర్మరాజు రాజసూయ యాగం అనంతరము అగ్రతాంబూలము శ్రీకృష్ణుడికి ఇవ్వడాన్ని వ్యతిరేకించింది ఎవరు? సో ఎవరు మనకు శిశుపాలుడు అని గుర్తుపెట్టుకోవాలండి. మనకి ఇక్కడ సో ధర్మరాజు సో రాజసూయ యాగం చేసిన తర్వాత ఎవరిని మొట్టమొదటిసారి పూజించాలని చెప్తే అందరూ కూడా ఎవరిని అనుకున్నారంటే శ్రీకృష్ణుని పూజించాలనుకున్నారు. కానీ దాన్ని వ్యతిరేకించిన వ్యక్తి వచ్చేసరికి మనకు శిశుపాలుడు అని మనం గుర్తుపెట్టుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ శిశుపాలుడు వచ్చేసరికి ఎవరంటే మనకు శ్రీకృష్ణు యొక్క సో మేనత్త కుమారుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇతను 100 తప్పులు చేసేంత వరకు సో ఇతను క్షమిస్తానని చెప్పడం జరిగింది. ఈ రాజసూయ యాగంలోనే ఇతను సో 100 తప్పులను చేసి సో శ్రీకృష్ణుని చేత మరణించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరంటే మనకు శిశుపాలుడు. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే జూదంలో ఓడిపోయిన తర్వాత ద్రౌపదిని ఈడ్చుకురమ్మని దుర్యోధనుడికి ఎవరికి ఆజ్ఞాపించాడు? మనం చెప్పుకున్నాం ఇక్కడ.
ఇక్కడ మనకు శకుని సహాయంతో సో దుర్యోధనుడే మరొక పేరేంటే మనకు సుయోధనుడు అంటాం. అంటే మనకు దుర్యోధనుడు లేదా సుయోధనుడు, సో సుయోధనుడు జూదంలో ఓడిపోయిన తర్వాత ద్రౌపదిని ఈడ్చుకురమ్మని సో దుర్యోధనుడు ఎవరిని ఆజ్ఞాపించాడు అంటే మనకు ఎవరు ఆజ్ఞాపించాడు? తన సోదరుడైనటువంటి సో దుశ్శాసుని ఆదేశించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో మనం చూసినాం ఇక్కడ జూదం ఆడిన తర్వాత ఓడిపోయినటువంటి పాండవులు. సో ఎవరి వల్ల ఓడిపోయారు పాండవులు అంటే ధర్మరాజుని జూదంలో ఓడించిన వారు కౌరవులుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరి యొక్క సహాయంతో అంటే ఇక్కడ మనకు ఎవరి యొక్క సహాయం శకుడు. ఈ శకుడు ఎవరంటే మనకు ధృతరాష్ట్ర యొక్క బామర్దిగా గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు ఇక్కడ ఈ శకుడు ఎవరి యొక్క సోదరుడు అంటే మనకు గాంధారి యొక్క భర్త మనకు ధృతరాష్ట్రుడు గుర్తుపెట్టుకోవాలి. సో మనకు దుర్యోధనుడికి వచ్చేసరికి మరొక పేరేంటే మనకు సుయోధనుడుగా గుర్తుపెట్టుకోవాలి. సో కౌరవులు మొత్తం ఎంతమంది మనకు 1000 మంది, ఒక మహిళ ఉందండి. అసలు మొత్తం 100 కుమారులు, అదేవిధంగా సో ఒక కుమార్తె గుర్తుపెట్టుకోవాలి. కుమార్తె ఎవరు మనకు దుశ్శలుగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా దుశ్శల యొక్క భర్త కూడా మనకి ఇంపార్టెంట్. సో దుశ్శల యొక్క సో భర్త ఎవరు మనకు సైంధవుడు అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ జూదంలో ఓడిపోయిన తర్వాత ద్రౌపదిని ఈడ్చుకురమ్మని దుర్యోధనుడు ఎవరికి ఆజ్ఞాపించాడు అంటే తన తమ్ముడైనటువంటి సో దుశ్శాసుని ఆజ్ఞాపించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే పాండవులలో ఈ క్రింద తెలపబడిన వారికి సో ఈ పాండవులలో ఈ క్రింద తెలపబడిన ఎవరికి యుధిష్ఠిరుడు అనే పేరు ఉంది? చాలా చాలా ఇంపార్టెంట్ మనకు యుధిష్ఠిరుడు అనే పేరు ఎవరికి ఉందంటే మనకు సో పాండవులలో సో మొట్టమొదటి రాజు అయినటువంటి ధర్మరాజు కానీ గుర్తుపెట్టుకోవాలండి. సో అంటే ధర్మరాజు యొక్క మరొక పేరు మనకి ఏంటంటే సో యుధిష్ఠిరుడు అని మనం గుర్తుపెట్టుకోవాలండి. సరేనండి. సో యుధిష్ఠిరుడు వచ్చేసరికి so the name of the Dharmaraju అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కనుక గమనించినట్లయితే ద్రౌపది వస్త్ర అపహరణం జరిగినప్పుడు దుశ్శాసుని రొమ్ములు చీల్చుతానని అదేవిధంగా దుర్యోధుని తొడలు విరగగొడతానని శపథం చేసిన వారు ఎవరు? సో ఎవరు మనకి ఇక్కడ భీముడుగా మనం గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ మనకు పాండవులు ఎంతమంది మనకు ఐదుగురిని గుర్తుపెట్టుకోవాలి. సో మొదటి వాడు ఎవరు? ధర్మరాజు. నెక్స్ట్ వచ్చేసరికి భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడుగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు ద్రౌపది వస్త్రాపహరణం జరిగిన తర్వాత దుశ్శాసుని యొక్క రొమ్ములు చీలుస్తానని అదేవిధంగా దుర్యోధనుని యొక్క తొడలు విరగకొడతానని చెప్పినటువంటి శపథం చేసినటువంటి వ్యక్తే మనకి ఎవడంటే మనకు భీముడుగా గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే ఈ క్రింది వాటిలో అర్జునుడి యొక్క శంఖం పేరేమిటి? చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. ఇక్కడ మనకు అర్జునుడి యొక్క శంఖం పేరు మనకు వచ్చేసరికి ఏంటంటే దేవాదత్తం అని గుర్తుపెట్టుకోవాలి. మనకు దేవాదత్తం వచ్చేసరికి అర్జునుడి యొక్క శంఖంగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సో మహావిష్ణువు యొక్క శంఖం పేరు మనకు పాంచజన్యం అని గతంలో మనం చాలా చాలా చెప్పుకున్నాం. అంటే పాంచజన్యం వచ్చేసరికి మహావిష్ణువు యొక్క శంఖం పేరుని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకు గాండీవం అని అంటామండి. సో చాలాసార్లు అంటాం. ఈ గాండీవం వచ్చేసరికి ఏంటంటే అర్జునుడి యొక్క సో ధనస్సుగా మనం గుర్తుపెట్టుకోవాలి. మనకు అర్జునుడి యొక్క ధనస్సు వచ్చేసరికి మనకి గాండీవం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అర్జునుడి యొక్క శంఖం పేరు వచ్చేసరికి మనకు దేవదత్తంగా మనం గుర్తుపెట్టుకోవాలండి. సో నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే సో ఈ క్రింది వానిలో సో మాయసభను నిర్మించింది ఎవరు? సో మనకు ఈ మాయసభ ఎవరికి సంబంధించింది? సో పాండవులకు సంబంధించినటువంటి పాండవులకు సంబంధించినటువంటి సభగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ మాయసభను ఎవరు నిర్మించారంటే మనకు సో మయుడు నిర్మించినట్టుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే ద్రౌపది ఏ పేరుతో సుదేష్టాకు సైరందిగా విరాట రాజు ఆశ్రమంలో చేరింది? సో మనకు ఇక్కడ సో పాండవులు అంటే మనకు సో పాండవులు ఓడిపోయిన తర్వాత వాళ్ళు 12 సంవత్సరాలు సో అరణ్యవాసం చేయాలి, అదేవిధంగా ఒక సంవత్సరం ఎలా చేయాలి, అజ్ఞాతవాసం చేయాలని అనుకున్నారు. అయితే ఇక్కడ మనకు సో అజ్ఞాతవాసము సో అరణ్యవాసం అయిపోయిన తర్వాత ఒక సంవత్సరము సో అజ్ఞాతవాసం చేయడానికి సో ఏ రాజు రాజ్యంలోకి వెళ్తారంటే వీరు విరాట మహారాజు రాజ్యంలోకి వెళ్తారు. అయితే వీరు పాండవులు అదేవిధంగా ద్రౌపదులు సో వాళ్ళందరినీ కూడా గుర్తుపట్టకుండా వాళ్ళు ఒక్కొక్కరి పేరుతో ఒక్కొక్క పేరుతో అదేవిధంగా ఒక్కొక్క పనితో మనకు విరాట్ మహారాజు వంశంలోకి విరాట మహారాజు రాజ్యంలోకి ప్రవేశించినట్లు గుర్తుపెట్టుకోవాలి. అందుకు భాగంగా మనం గమనించినట్లయితే ద్రౌపది ఏ పేరుతో సుదేష్ట ఎవరంటే మనకు విరాట్ మహారాజు యొక్క భార్యగా మనం గుర్తుపెట్టుకోవాలి. మనకి ఇక్కడ సుదేష్ట వచ్చేసరికి ఎవరి యొక్క భార్య అంటే మనకు విరాట్ రాజు యొక్క భార్యగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ సుదేష్టకు సైరందిగా సో విరాట్ రాజు ఆశ్రమంలో చేరిన వ్యక్తి వచ్చేసరికి మనకు మాలిని. అంటే మనకు ద్రౌపది ఏ పేరుతో మనకు సుదేష్టకు సైరందిగా సో ఆశ్రమంలో విరాట రాజు ఆశ్రమం చేరిందంటే మనకి మాలినిగా గుర్తుపెట్టుకోవాలి. మనకు ద్రౌపది పేరు వచ్చేసరికి విరాట్ మహారాజ్ ఆశ్రమంలో సో ఏం పేరంటే మనకు సో ఏం పేరు మనకు మాలినిగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే శాంతనుడి తల్లి పేరేమిటి? చాలా చాలా ఇంపార్టెంట్. మనకు శాంతనుడు, ఈ శాంతనుడి యొక్క తల్లి పేరు మనకు వచ్చేసరికి సునందాదేవిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ శాంతనుడు ఎవరు మనకు భీష్ముడి యొక్క తండ్రిగా మనం గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ శాంతనుడు భార్యలో వచ్చేసరికి ఇద్దరు ఉంటారండి. మనకు ఏంటి మనం చదువుకున్నాం ఒకటి ఏంటిది గంగాదేవి, అదేవిధంగా మనకు ఎవరు సత్యవతి దేవి అని గుర్తుపెట్టుకోవాలి. సో ఈ శాంతాదేవుని యొక్క తండ్రి వచ్చేసరికి మనకి ఎవరంటే మనకు తల్లి వచ్చేసరికి మనకి ఎవరంటే సునందాదేవిగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. సో ఇక్కడ మనకు కురువంశము ఇతనితో స్టార్ట్ అవుతుందండి. సో ఇతని యొక్క భార్యలు ఎవరు మనకు అంటే ఇద్దరు ఉన్నారండి. ఒకరు ఎవరంటే మనకు సో ఇక్కడ మనకు గంగా, సో గంగాదేవి, అదేవిధంగా సో రెండో వ్యక్తి ఎవరంటే మనకు రెండో వ్యక్తి ఎవరు మనకు సో మనకు సత్యవతి దేవిగా గుర్తుపెట్టుకోవాలి. ఈ గంగాదేవికి అదేవిధంగా ఈ శాంతనుకు పుట్టిన సంతానం మనకు భీష్ముడుగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి మరలా మనకు సత్యవతి దేవికి అదేవిధంగా సో సత్యావతి దేవికి అదేవిధంగా శాంతనుకు మళ్ళీ ఇద్దరు కుమారులు పుడతారండి. ఎవరంటే మనకు ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సత్యావతి దేవికి అదే శాంతనుకు పుట్టినటువంటి సంతానం మనకు ఎవరంటే మనకు ఎవరు మనకు చిత్రాంగదుడు, అదేవిధంగా విచిత్ర వీరుడుగా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్న కానీ గమనించినట్లయితే ఇక్కడ ఏమడుగుతున్నాడు ఈ ప్రశ్నలో అంటే శాంతనుని యొక్క తల్లి పేరు ఏమిటంటే మనకు సునందాదేవిగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ఈ క్రింది వానిలో జరాసంధుని వధించింది ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. మనకు జరాసంధుని వధించిన వ్యక్తి ఎవరు మనకు భీముడుగా గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు జరాసంధుడు భీముడి చేతిలో చనిపోతాడు. సో దుర్యోధనుడు కూడా సో భీముడి చేతిలో చనిపోతాడు. సో కీచకుడు కూడా, ఈ కీచకుడు ఎవరు మనకు? సో విరాట్ రాజు యొక్క బామర్ది అండి. అంటే విరాట్ రాజు యొక్క భార్య ఎవరు మనకు? సో సుదేష్ట. ఈ సుదేష్ట యొక్క సోదరుడే మనకు కీచకుడు. ఈ కీచకుడు కూడా ఎవరి చేతిలో మరణిస్తాడంటే ఎవరి చేతిలో మరణిస్తాడు? భీముడి చేతిలో మరణిస్తాడని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా నరకాసురుడు కూడా అండి, చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. నరకాసురుడు, అదేవిధంగా కీచకుడు, అదేవిధంగా మనకు దుర్యోధనుడు, అదేవిధంగా మనకు జరాసంధుడు, వీళ్ళందరూ కూడా ఎవరి చేతిలో మరణిస్తారు అంటే సో భీముడి చేతిలో మరణిస్తారని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలండి. సో నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే సో జనమేజయ మహారాజు ఆరంభించిన యాగం పేరేమిటి? సో ఈ జనమేజయ ఎవరు మనకు? సో పరీక్షిత్ మహారాజు యొక్క కుమారుడుగా గుర్తుపెట్టుకోవాలి. సో తన తండ్రిని సో తక్షకుడు అనే పాము కాటు వేసినందువలన ఇతను ఏం చేస్తారంటే సర్పయాగం చేయాలనుకుంటాడండి. సో ఇతను చేసినటువంటి యాగం ఏంటంటే మనకు సర్పయాగం అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ మనకి ఇక్కడ. సో జనమేజయ మహారాజు ఆరంభించిన యాగం పేరు ఏంటంటే మనకు సర్పయాగం అని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే లక్క ఇల్లు ఏ నగరంతో నిర్మించబడింది? చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. సో మనకి ఇక్కడ మనము సో ఇక్కడ మనకు ఆది పర్వం చదువుకునేటప్పుడు సో ఇక్కడ మనకు సో దుర్యోధనుడు పాండవులను సో లక్క ఇంటిలో ఉంచి చంపాలనుకుంటాడండి. సో ఆ లక్క ఇల్లు ఎక్కడ నిర్మించారంటే మనకు ఎక్కడ మనకు సో వారణావతం అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. సో లక్క ఇల్లు నిర్మించినటువంటి ప్రదేశం వచ్చేసరికి మనకు వారణావతం అని గుర్తుపెట్టుకోవాలి. సో వారణావతం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ఈ క్రింది వారిలో సో బృహన్నల వేషంలో ఉత్తర గోగ్రహానికి వెళ్ళింది ఎవరు? సో మనకి ఇక్కడ మనం చెప్పుకున్నాం ఇక్కడ సో విరాట్ మహారాజ్ ఆశ్రమం పొందడానికి సో ఈ పాండవులు అదేవిధంగా ద్రౌపది సో ఇతర పేర్లతో దానిలోకి ఆశ్రమంలోకి ప్రవేశించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అందులో భాగంగా సో బృహస్పతి ద్రౌపది ఎలా ప్రవేశించింది, ఏ పేరుతో అంటే మాలినిగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనకు ఈ క్రింది వారిలో ఎవరు బృహన్నల వేషంలో సో ఉత్తర సో గోగ్రహానికి వెళ్ళిందంటే మనకు అర్జునుడుగా గుర్తుపెట్టుకోవాలి. అంటే సో అర్జునుడు సో నపుంసకంతో అంటే మనకు సో నపుంసకుడిగా మనకు సో విరాట్ మహారాజు ఆశ్రమంలోకి సో వేషంలోకి వెళ్తాడని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు అతను వెళ్ళినటువంటి వేషం పేరు మనకేంటంటే సో బృహన్న వేషం అని గుర్తుపెట్టుకోవాలి. సో బృహన్న వేషం అంటే మనకు సో వాళ్ళకు నృత్యం నేర్పించేవాడు. సో నపుంసకుడుగా సో విరాట్ మహారాజ్ ఆశ్రమంలోకి అర్జునుడు ప్రవేశించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే సో కుంతి మాద్రి కోసము ఆహ్వానించిన దేవతలు ఎవరు? సో మనకి ఇక్కడ కుంతి సో మాద్రి కోసం ఆహ్వానించిన దేవతలు ఎవరంటే మనకు అశ్వని దేవతలుగా గుర్తుపెట్టుకోవాలి. మనకి ఇక్కడ సో ఇక్కడ కుంతి అదేవిధంగా మాద్రి ఎవరి యొక్క భార్యలు మనకు పాండురాజు యొక్క భార్యలుగా గుర్తుపెట్టుకోవాలి. సో పాండురాజులు ఒక ముని చేత నువ్వు నీ భార్యలకు దగ్గరగా అయితే నువ్వు మరణిస్తావని శాపం పొందినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకని కుంతి సో మనకు దుర్వాసుని ఆ ముని ద్వారా వరాలు పొందుతుందండి. ఆమె ఒక మంత్రం పొందుతుంది. అంటే ఏంది, నువ్వు ఎవరైతే అనుకుంటావు వారి ద్వారా పుట్టే సంతానం పుట్టే మంత్రం నీకు చెప్తానని ఆమెకు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఆ మంత్రము ఆ మంత్రాన్ని ఉపయోగించి ఆ కుంతి మహాదేవి ఎవరు, కుంతీదేవి ఎవరిని కుమారులుగా పొందిందంటే ఎవరు మనకు సో ముగ్గురు కుమారులను పొందిందండి పాండవులు. ఎవరంటే మనకు సో మొదటి ధర్మరాజు, అదేవిధంగా సో భీముడు, అర్జునుడు. సో అంటే భీముడు, అర్జునుడు, అదేవిధంగా ధర్మరాజు వచ్చేసరికి సో ఎవరి యొక్క సంతానం అంటే మనకు సో కుంతీదేవి యొక్క సంతానంగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఆ మంత్రాన్ని తన సోదరి అయినటువంటి మాద్రికి ఉపదేశించి ఏ దేవతల నుంచి మనకు నకులుడు అదేవిధంగా సహదేవుడు జన్మించారంటే అశ్వని దేవతలను గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో ధర్మదేవత అంశతో మనకు ధర్మరాజు, అదేవిధంగా సో మనకు ఇంద్రుని అంశతో అర్జునుడు, అదేవిధంగా వాయువు అంశతో మనకు వచ్చేసరికి ఎవరు పుట్టారంటే మనకు సో భీముడు పుట్టినట్లుగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా నకులుడు అదేవిధంగా సహదేవుడు ఎవరి యొక్క అంశంతో అంటే అశ్వని దేవతల అంశంతో పుట్టినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్లో గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే పాండవులకు అరణ్యవాసంలో అక్షయ పాత్ర ప్రసాదించింది ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. సో పాండవులకు అరణ్యవాసంలో అక్షయ పాత్ర సో మనకు ఇచ్చినది ఎవరంటే మనకు సూర్య భగవాన్ అని గుర్తుపెట్టుకోవాలి. మనకు సూర్యుని వలన సో అక్షయ పాత్రను పాండవులు పొందినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలండి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే కుంతికి జన్మనిచ్చిన తండ్రి పేరేమిటి? మనకు కుంతికి జన్మనిచ్చిన తండ్రి పేరు అంటే మనకు సూరసేనుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. మన కుంతీదేవి ఎవరి యొక్క పుత్రిక అంటే మనకు సూరసేనుడి యొక్క పుత్రిక మనం గుర్తుపెట్టుకోవాలండి. సో ఈమె ఎవరి వద్ద పెరిగిందంటే తన మేనమామైనటువంటి సో కుంతి భోజుడి దగ్గర పెరగడం వల్ల సో ఈమె పేరు వచ్చేసరికి మనకు ఏమన్నా కుంతీదేవిగా పిలిచినట్టుగా మన ఎగ్జామినేషన్ పాయింట్లో గుర్తుపెట్టుకోవాలి. అసలు కుంతీదేవి యొక్క అసలు పేరు అనేది మనకు పృథగా గుర్తుపెట్టుకోవాలి. అంటే కుంతీదేవి యొక్క అసలు పేరు అనేది మనకు పృథ. సో కానీ తన మేనమామైనటువంటి కుంతి భోజుడి దగ్గర సో కుంతి భోజుడి దగ్గర ఉండటం వలన ఆమెకి ఏం పేరు వచ్చిందంటే కుంతీదేవిగా పేరు వచ్చినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో ఈమెకు పుట్టినటువంటి సంతానమే మనకు సో కర్ణుడుగా మనం గుర్తుపెట్టుకోవాలండి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో పాండవులు నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే దుశ్శాసనుడు శ్రీకృష్ణుని బంధించడానికి త్రాడు తీసుకొని సో వెనుక నుంచి రావడం గమనించి దుశ్శాసుని కత్తితో బెదిరించింది ఎవరంటే మనకు సాత్యాకి అని గుర్తుపెట్టుకోండి. సో సాత్యాకి క్యారెక్టర్ గురించి కూడా మనము మహాభారతం చెప్పుకునేటప్పుడు చెప్పుకుంటామండి. సో మనకి ఇక్కడ సో పాండవుల ద్వారా సో రాయబారాని కోసం వచ్చినటువంటి శ్రీకృష్ణుని దుశ్శాసనుడు ఏం చేస్తాడు, బంధించడానికి ట్రై చేస్తాడండి. సో బంధించడానికి ట్రై చేసినప్పుడు సో దుశ్శాసుని కత్తితో బెదిరించిన వ్యక్తి ఒకసారి మనకు సాత్యాకి అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సత్యావతి జనన నామం ఏమిటి? మనం చెప్పుకున్నామండి సత్యావతి యొక్క జనన నామం ఏంటిది మనకు మత్స్య గ్రంథిగా గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే అజ్ఞాతవాసంలో ధర్మరాజు తన పేరుని ఎలా మార్చుకున్నాడు? సో ఇప్పుడే మనం చెప్పుకున్నాం ఇక్కడ. సో అజ్ఞాతవాసము ఒక సంవత్సరం పాటు ఎక్కడ చేయాలని వీళ్ళు నిర్ణయించుకున్నారంటే మనకు విరాట్ మహారాజు ఆశ్రమంలో చేయాలనుకున్నారండి. సో అందులో భాగంగా మనకు ద్రౌపది ఏ పేరుతో మనకు ప్రవేశించిందంటే మనకు మాలిని అనే పేరుతో. అదేవిధంగా మనకు అర్జునుడు వచ్చేసరికి సో బృహన్నగాను, అదేవిధంగా మనకు సో దుర్యోధనుడు సారీ ధర్మరాజు వచ్చేసరికి ఏ పేరుతో అంటే మనకు సో కంగుభట్టు. సో కంగుభట్టు అని గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు అజ్ఞాతవాసంలోకి ధర్మరాజు తన పేరుని ఎలా మార్చుకున్నాడంటే అజ్ఞాతవాసంలో సో కంగుభట్టుగా మనం గుర్తుపెట్టుకోవాలండి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే కాశీ రాజకన్య అయినటువంటి అంబ ఏ దేశాధిపతిని ఇష్టపడింది? సో మనం చెప్పుకున్నాం ఇక్కడ. సో కాశీ రాజ్యానికి చెందినటువంటి అంబ, అదేవిధంగా అంబిక, సో అంబాలికలను సో ఎవరు తీసుకొని వచ్చారంటే మనకు భీష్ముడు తీసుకొని వచ్చినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అందులో భాగంగా ఈ మొదటి రాకుమార్తె అయినటువంటి అంబ ఎవరిని సో ప్రేమించిందంటే మనకు సాల్వరాజును ప్రేమించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ఏ ధర్మ సిద్ధాంతం ప్రకారము వ్యాసుడు సంతాన విషయంలో తన తల్లి మాటను శిరసా వహించాడు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఇక్కడ సత్యవతి యొక్క ఇద్దరు కొడుకులు మరణిస్తే తన కోడలకు సంతానం కలిగించమని సో సత్యవతి దేవి ఎవరిని కోరిందంటే మనకు ఎవరిని కోరింది? మనకు వేదవ్యాసుడు. అంటే వేదవ్యాసుడు ఎవరు? తన యొక్క కుమారుడు అండి. సో వేదవ్యాసుడు సో ఎవరికి జన్మించారంటే సత్యవతి దేవి అదేవిధంగా పరాశరునికి జన్మించిన సంతానంగా మనం తెలుసుకోవాలి. సో ఇక్కడ తన ఇద్దరు కొడుకులు, సో ఇద్దరు కొడుకులు ఎవరు మనకు చిత్రాంగుడు అదేవిధంగా విచిత్ర వీరుడు మరణిస్తే సో వాళ్ళ భార్యలైనటువంటి సో అంబ అదేవిధంగా అంబాలికను అంబాలిక మరియు అంబాలకు సో పుత్ర సంతానం చేయమని సో సత్యవతి దేవి ఎవరిని కోరిందంటే మనకు ఎవరిని కోరింది? మనకు సో మనకు వేదవ్యాసుని కోరినట్లుగా మనం తెలుసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ సో తను ఇక్కడ ఏ ధర్మ సిద్ధాంతం ప్రకారము వ్యాసుడు సంతాన విషయంలో తన తల్లి మాటను శిరసా వహించాడంటే దేవర న్యాయం అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఏ న్యాయం అంటే దేవర న్యాయం అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే మగధ దేశపు రాజు సో బృహద్రథుడికి రెండు భాగాలుగా పుట్టింది ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ మనకి ఇక్కడ. సో మగధ దేశపు రాజు అయినటువంటి సో బృహద్రథుడికి రెండు భాగాలుగా పుట్టిన పుత్రుడు ఎవరంటే మనకు జరాసంధుడు. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ జరాసంధుడు ఎవరంటే మనకు సో కంసుడి మామ. అంటే జరాసంధుడికి ఇద్దరు కుమార్తెలు ఉంటారు. ఈ కుమార్తెలు ఎవరికి ఇచ్చి వివాహం చేస్తాడంటే మనకు కంసుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. సో ఫైనల్గా మనం గమనించినట్లయితే కంసుడు ఎవరి చేతిలో మరణిస్తాడు? శ్రీకృష్ణుడి చేతిలో మరణిస్తాడు. కాబట్టి శ్రీకృష్ణుడు పైన పగ పెంచుకున్న వ్యక్తి మనకు జరాసంధుడిని గుర్తుపెట్టుకోవాలి. చిట్ట చివరికి జరాసంధుడు సో శ్రీకృష్ణుడి ఆజ్ఞ మేరకు ఎవరి చేతిలో మరణిస్తాడంటే సో భీముడి చేతిలో మరణిస్తాడని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలండి. సో నెక్స్ట్ ప్రశ్న మనం గమనించినట్లయితే సో యువరాజు పదవి గురించిన సలహా కోసము ధృతరాష్ట్రుడు ఎవరిని సంప్రదించాడు? మనకు యువరాజు పదవి గురించిన సలహా కోసం ధృతరాష్ట్రుడు ఎవరిని సంప్రదించడం మనకు కనికుడిని సంప్రదించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో కనికుడి క్యారెక్టర్ మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే ఈ క్రింది వానిలో శల్యుడు ఎవరికి సొంత సోదరుడు? చాలా చాలా ఇంపార్టెంట్. మనకు శల్యుడు ఉంటాడండి. సో శల్యుడు ఎవరికి సొంత సోదరుడు అంటే మనకు మాద్రికి సొంత సోదరుడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మాద్రి అని గమనించినట్లయితే సో మాద్ర రాజ్యానికి చెందినటువంటి మాద్రిని ఎవరు వివాహం చేసుకుంటారంటే పాండు రాజుని వివాహం చేసుకుంటుందని గుర్తుపెట్టుకోవాలి. ఈ మాద్రి యొక్క సోదరుడు మనకు శాల్యుడు. ఈ శాల్యుడు వచ్చేసరికి మనకు కర్ణుడికి, అంటే కర్ణుడికి ఎలా ఉంటాడు? రథసారథిగా పనిచేస్తాడని మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ ఈ శాల్యుడు వచ్చేసరికి ఎవరు వైపున పోరాడి మరణిస్తాడంటే ఎవరు వైపున ఓకే కౌరవుల వంశం, కౌరవుల ద్వారా సో కౌరవుల వైపు ఇతను కౌరవుల వైపు ఇతను సో యుద్ధం చేసి సో మరణిస్తాడని మన ఎగ్జామినేషన్ పాయింట్లో గుర్తుపెట్టుకోవాలి. ఈ శాల్యుడు ఎవరి యొక్క సోదరుడు అంటే మనకు మాద్రి యొక్క సోదరుడు గుర్తుపెట్టుకోవాలి. ఇతను కర్ణుడికి రథసారథిగా పనిచేసినట్లుగా మనం ఎగ్జామినేషన్లో గుర్తుపెట్టుకోవాలి. ఎవరండి? శాల్యుడు. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే ఎవరి కోరిక మేరకు కృష్ణ అర్జునులు ఖాండవ వనాన్ని దహించారు? సో ఎవరి కోరిక మేరకు కృష్ణ అర్జునులు ఖాండవ వనాన్ని దహించారంటే మనకు అగ్నిదేవుడిని గుర్తుపెట్టుకోవాలండి. సో నెక్స్ట్ ప్రశ్నను గమనించినట్లయితే సో ఉలూచి, చిత్రాంగద, అదేవిధంగా సుభద్ర అనేవారు పాండవులలో ఎవరికి భార్యలు? చాలా చాలా ఇంపార్టెంట్. మనకు అర్జునుడు ఉన్నాడు కదండి, అర్జునుడి యొక్క భార్యలు ఎవరు మనకు? సో ఉలూచి, అదేవిధంగా చిత్రాంగద, అదేవిధంగా సుభద్రగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ద్రౌపది కూడా సో మనకు వచ్చేసరికి అర్జునుడి భార్యగా మనం గుర్తుపెట్టాలి. అర్జునుడి భార్యలు ఎవరు మనకు? ద్రౌపది, నెక్స్ట్ ఉలీచుడు, సో ఉలీచి, అదేవిధంగా చిత్రాంగద, అదేవిధంగా సుభద్రను మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే సో జనమేజయ మహారాజుకు మహాభారతాన్ని వినిపించింది ఎవరు? సో ఎవరు మనకు? సో మనకు ఎవరంటే వైశంపాయనుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ వైశంపాయనుడు ఎవరంటే మనకు వేదవ్యాసుడి యొక్క శిష్యుడుగా గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ ఈ పరీక్షిత్ మహారాజు యొక్క కుమారుడు ఎవరు మనకు? జనమేజయ రాజు. సో జనమేజయ రాజు పరీక్షితుని తక్షకుడు అనే సర్పము కరిచి మరణించినందువలన సర్పయాగం చేయాలనుకుంటాడు. అప్పుడు సర్పయాగం చేసేటప్పుడు సో జనమేజయ మహారాజుకి మహాభారతాన్ని వినిపించిన వ్యక్తి ఎవరంటే మనకు వేదవ్యాసుడి యొక్క శిష్యుడు అయినటువంటి వైశంపాయనుడిని మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా. నెక్స్ట్ వచ్చేసరికి దుశ్శల భర్త పేరేమిటి? చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ధృతరాష్ట్రుడికి అదేవిధంగా గాంధర్వు అంటే మనకు కౌరవులు మొత్తం ఎంతమంది? 100 కౌరవులు, అదేవిధంగా ఒక కుమార్తె ఉంటుందండి. సో అంటే మనకి ఇక్కడ సో ధృతరాష్ట్రుడికి అదేవిధంగా గాంధారికి పుట్టిన సంతానంగా గమనించినట్లయితే సో పురుష కుమారులు ఎంతమంది మనకు? సో 100. సో 100 కుమారులు ఒక కుమార్తె. సో ఈ 100 కుమారులలో మనకు ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరంటే మనకు ఎవరు? దుర్యోధనుడు. ఇతనికి గల పేరే మరేందే మరొక పేరేంటే మనకు సుయోధనుడుగా గుర్తుపెట్టుకోవాలి. అతని తమ్ముడు ఎవరు మనకు దుష్యంతుడుగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకు ఏకైక చెల్లెళ్ళు ఉందండి వీళ్ళందరికీ కూడా. చెల్లెల పేరే మనకు ఎవరంటే ఎవరు మనకు దుశ్శలుగా గుర్తుపెట్టుకోవాలి. ఈ దుశ్శల యొక్క సో భర్తే మనకు జయద్రథుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఇతనికి మరొక పేరు కూడా ఉంది. ఏంటిది మనకి ఇక్కడ? ఇతని యొక్క సైంధవుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఇతను ఈ సైంధవుడు వచ్చేసరికి ఎవరి చేతిలో మరణించాడంటే అర్జునుడి చేతిలో మరణించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ గుర్తుపెట్టుకోవాలి. మనకి ఇక్కడ దుశ్శల యొక్క భర్త ఎవరు మనకు జయద్రథుడు లేదా సైంధవుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఇతను పరిపాలించిన ప్రాంతం మనకు సింధు ప్రాంతం. అందుకే ఇతను ఏమంటామంటే మనకు సైంధవుడు అంటామండి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే పాండురాజుకు శాపం ఇచ్చిన ముని ఎవరు? సో మనం చెప్పుకున్నాం ఇక్కడ. సో పాండురాజు ఒక ముని చేత శాపం పొందుతాడండి. సో ఏ ముని చేత అంటే మనకు ఎవరంటే కిందముడు అనే ముని చేత. అంటే మనకు కిందముడు అనే ముని చేత శాపం పొందినటువంటి వ్యక్తే మనకు పాండురాజుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్నను గమనించినట్లయితే సో మౌన వ్రతంలో ఉన్న ఏ ముని మెడలో సో పరీక్షిత్ మహారాజు సో మృత సర్పాన్ని వేశాడు? ఎవరి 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 పైన అంటే మనకు శమిక మహర్షి పైన. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు పరీక్షిత్తు మౌన వ్రతంలో ఉన్నటువంటి సో ఏముని మెడలో పరీక్షిత్ మహారాజు మృత సర్పాన్ని వేశాడంటే మనకు శమిక మహర్షి అని గుర్తుపెట్టుకోవాలి. ఇది చూసినటువంటి తన కుమారుడైనటువంటి శృంగి ఈ పరీక్షిత్ మహారాజుకు శపిస్తాడండి. ఏమని శపిస్తాడంటే ఎవరైతే మా తండ్రి యొక్క మెడలో ఈ పామును వేస్తారో వారు తక్షకుడు అనే పాము కాటు వలన మరణిస్తాడని శపించినటువంటి వ్యక్తి మనకు శృంగి. ఎవరిని శపిస్తాడంటే మనకు పరీక్షిత్ మహారాజును శపిస్తాడని గుర్తుపెట్టుకోవాలి. చిట్ట చివరికి ఈ పరీక్షిత్ మహారాజు ఎవరి చేతిలో చనిపోతాడంటే తక్షకుడు అనే సర్పం వలన చనిపోతాడని గుర్తుపెట్టుకోవాలి. సో దీనిపై కోపించినటువంటి తన కుమారుడు ఎవరు? జనమేజయుడు. ఏ యాగం చేస్తాడు? మనకు సర్పయాగం చేస్తాడని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే పాండవులు 12 సంవత్సరాల అరణ్యవాసం తర్వాత ఒక సంవత్సరం అజ్ఞాతవాసాన్ని ఎవరి కొలువులో గడిపారు? ఎవరు? మనకు విరాటుని యొక్క కొలువులో గడిపినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో మనకి ఇక్కడ ఇక్కడ మనకు పాచికలాడి ఓడిపోయినటువంటి పాండవులు సో వాళ్ళకు శిక్ష ఏంటిది? మనకు 12 సంవత్సరాలు వచ్చేసరికి ఏంటిదండి? సో 12 అరణ్యవాసం, ఒక సంవత్సరం ఏంటిది? అజ్ఞాతవాసము. సో మనకు 12 సంవత్సరాలు దిగ్విజయంగా అరణ్యవాసాన్ని ముగించుకున్న తర్వాత మిగిలినటువంటి ఒక సంవత్సరపు అజ్ఞాతవాసాన్ని ఎక్కడ ఇల్లు గడపాలనుకున్నారంటే సో విరాట్ మహారాజు యొక్క సో రాజ్యంలో గడపాలనుకుంటారని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే శ్రీకృష్ణుడి విశ్వరూప ప్రదర్శన ఈ క్రింది ఏ పర్వంలో కనిపిస్తుంది? చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకు ఏ పర్వంలో? మనకు ఉద్యోగ పర్వం అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ సో పాండవుల తరపున శ్రీకృష్ణుడు సో రాయబారానికి వెళ్తాడండి. సో రాయబారానికి వెళ్ళిన తర్వాత సో అతన్ని వీళ్ళు ఏం చేయాలనుకుంటారు? పట్టుకోవాలనుకుంటారు, బంధించాలనుకుంటారు. అప్పుడు సో శ్రీకృష్ణుడు తన యొక్క విశ్వరూపం చూపిస్తాడని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే శ్రీకృష్ణు యొక్క విశ్వరూపం అనేది ఏ పర్వంలో కనిపిస్తుందంటే మనకి ఏ పర్వంలో? మనకు ఉద్యోగ పర్వం అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో అర్జునుడు ద్రోణాచార్యులను మొసలు నుంచి రక్షించినప్పుడు ద్రోణుడు అర్జునుడికి ఉపదేశించినటువంటి అస్త్రం ఏమిటి? చాలా చాలా ఇంపార్టెంట్. మనకు బ్రహ్మ శిరోనామ అస్త్రం అని గుర్తుపెట్టుకోవాలి. బ్రహ్మ శిరోనామ అస్త్రం అంటే మనకి ఇక్కడ పాశుపత అస్త్రాన్ని అర్జునుడు ఎవరి ద్వారా పొందాడంటే మనకు శివుణ్ణి ఆరాధించి శివుని తపస్సు చేసి సో శివుని తపస్సు చేసి శివుని నుంచి పొందినటువంటి అస్త్రం మనకు పాశుపత అస్త్రం అని గుర్తుపెట్టుకోవాలి. ఎవరు పొందాడు? అర్జునుడు పొందినట్లు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ అర్జునుడు ద్రోణాచార్యులను మొసలు నుంచి రక్షించినప్పుడు ద్రోణుడు అర్జునుడికి ఉపదేశించిన అస్త్రం ఏమిటంటే మనకు బ్రహ్మ శిరోనామ అస్త్రంగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు సో వారిని దుఃఖితులను చేయాలని దుర్యోధనుడు ప్రయత్నిస్తే దుర్యోధనుడి వనంలో బంధించింది ఎవరంటే మనకు చిత్రసేనుడని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే గరుత్మంతుని యొక్క తల్లి పేరేమిటి? చాలా చాలా ఇంపార్టెంట్. మనకు గరుత్మంతుడు ఎవరంటే మనకు మహావిష్ణువు యొక్క సో వాహనంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ గరుత్మంతుని యొక్క తల్లి ఎవరు అంటే మనకు వినితగా గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో భీముణ్ణి గర్వ భంగం చేయడానికి దారిలో ఒక పండు ముసలి కోతిలాగా పడుకొని కనిపించింది ఎవరు? సో ఎవరు మనకి ఇక్కడ సో హనుమంతుడని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ధర్మరాజుకు యక్షుని రూపంలో యక్ష ప్రశ్నలు వేసింది ఎవరంటే మనకు యమ ధర్మరాజుగా మనం గుర్తుపెట్టుకోవాలండి. మనకి ఇక్కడ సో మనం ఇక్కడ సో అరణ్య సో ఇక్కడ మనం ఆది పర్వం చదివేటప్పుడు ఈ కాన్సెప్ట్ గురించి చదువుతామండి. ఇక్కడ మనకు ధర్మరాజుకి యక్షుని రూపంలో యక్ష ప్రశ్నలు సో యక్ష ప్రశ్నలు వేసిన వ్యక్తి ఎవరంటే మనకు యమ ధర్మరాజుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంత. ఇక్కడ మనం మరొక రెండు ఇంపార్టెంట్ అంశాలంటే మనకు సో రామాయణంలో అదేవిధంగా మహాభారతంలో కనిపించే రెండు క్యారెక్టర్లు వచ్చేసరికి మనకి ఏంటంటే రెండు క్యారెక్టర్లు ఉన్నాయి. అవి వచ్చేసరికి హనుమంతుడు, అదేవిధంగా మనకు జాంబవంతుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు మహాభారతానికి సంబంధించి మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో అడగడానికి అవకాశం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. సో వచ్చే వీడియోలో మహాభారతానికి సంబంధించినటువంటి మరికొన్ని ముఖ్యమైన ప్రశ్నల గురించి మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో చర్చించుకుందాం. Thank you.